పాకిస్తాన్ క్రికెటర్, పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చనిపోయారంటూ వార్తలు ప్రచారం అయ్యాయి. కుటుంబ సభ్యులు సైతం ఆయన్ను కలవనీయడం లేదంటూ గోలపెట్టారు. ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐ దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది. ఇమ్రాన్ను జైల్లోనే చంపేశారనే అనుమానాలు రేకెత్తాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ ఫరీద్ దగ్గర నుంచి ప్రత్యేక అనుమతి తీసుకుని ఇమ్రాన్ ఖాన్ సోదరి ఆయన్ను కలిసింది. మాజీ ప్రధాని క్షేమంగానే ఉన్నారంటూ తెలిపారు. దీని తర్వాత రోజు ఇమ్రాన్ ఖానే స్వయంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. తాను ఉంటున్న అడియాలా జైలు నుంచే ఆయన దీన్ని పోస్ట్ చేశారు. ఇమ్రాన్ ఖాన్ పెట్టిన పోస్టులో ఆయన Pak field marshal general Asim Munir గురించి రాశారు. అసీం మునీర్ పిచ్చి పట్టినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. మునీర్ విధానాలు పాకిస్తాన్కు వినాశకరమైనవని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆర్మీ చీఫ్ వల్లనే తమ దేశంలో ఉగ్రవాదం అదుపు తప్పిందని అన్నారు. అసీం మునీర్కు పాకిస్తాన్ జాతీయ ప్రయోజనాల పట్ల ఎలాంటి ఆందోళన లేదు. కేవలం పాశ్చాత్య శక్తులకు సంతోషపెట్టడానికి అతను ఇదంతా చేస్తున్నారు. సొంత ప్రజలపై డ్రోన్ దాడులు మరియు సైనిక చర్యలను తాను వ్యతిరేకిస్తున్నానని, ఇది మరింత ఉగ్రవాదానికి ఆజ్యం పోస్తుందని ఇమ్రాన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక అసీం మునీర్ మొదట ఆఫ్ఘన్లను బెదిరించాడు. తర్వాత పాకిస్తాన్ నుంచి శరణార్థులను బహిష్కరించాడు. ఆ తర్వాత డ్రోన్ దాడులు చేశాడు. దాని పరిణామాలను మనం ఇప్పుడు పెరుగుతున్న ఉగ్రవాదం రూపంలో ఎదుర్కొంటున్నామని ఇమ్రాన్ ఖాన్ అన్నారు. అసీం మునీర్ మానసికంగా అస్థిరంగా ఉన్న వ్యక్తిని మాజీ ప్రధాని కామెంట్ చేశారు. అతని వలన పాకిస్తాన్లో రాజ్యాంగం, చట్టపాలన పూర్తిగా పతనమైందని ఆరోపించారు. ఆర్మీ చీఫ్ వల్లనే తాను, తన భార్య జైల్లో ఉన్నామని, తనని 4 వారాల పాటు ఏకాంత నిర్బంధంలో ఉంచారని ఇమ్రాన్ ఖాన్ చెప్పారు. బయటి ప్రపంచం నుంచి పూర్తిగా దూరం చేశారు. ఆఖరికి జైల్లో సెంటర్లతో కూడా మాట్లాడే అవకాశం లేదు. ప్రాథమిక అవసరాలు కూడా మా నుంచి దూరం చేశారని ఆయన తెలిపారు. హైకోర్టు ఆదేశాలున్నా తనను, తన వారిని కలవనీయకుండా చేశారని ఆరోపించారు.